వైశ్యుల కుల దేవత వాసవాంబ, హాయిగ నీవు పవళించవమ్మా. వైశ్యుల కుల దేవత వాసవాంబ, హాయిగ నీవు పవళించవమ్మా. ప్రేమగ నీకు జోలలు పాడంగా, ఆదమరచి నిదురించవమ్మా. ప్రేమగ నీకు జోలలు పాడంగా, ఆదమరచి నిదురించవమ్మా. వైశ్యుల కుల దేవత వాసవాంబ, హాయిగ నీవు పవళించవమ్మా. పెనుగొండలో పుట్టిన తల్లి, గారాబముగా నీ ఇంట పెరిగావు. పెనుగొండలో పుట్టిన తల్లి, గారాబముగా నీ ఇంట పెరిగావు. బంగారు గిన్నెలో బువ్వను తిన్నావు, పట్టు పరుపులపైన నిదురించావు. బంగారు గిన్నెలో బువ్వను తిన్నావు, పట్టు పరుపులపైన నిదురించావు. వైశ్యుల కుల దేవత వాసవాంబ, హాయిగ నీవు పవళించవమ్మా. ఈ పేదరాలి మన్నన వినుము, నా ఒడిలో నా సేద తీరుము. ఈ పేదరాలి మన్నన వినుము, నా ఒడిలో నా సేద తీరుము. నీకై నేను జోలలు పాడంగా, ఆ పాటలు నీవే రాయంగా. నీకై నేను జోలలు పాడంగా, ఆ పాటలు నీవే రాయంగా. వైశ్యుల కుల దేవత వాసవాంబ, హాయిగ నీవు పవళించవమ్మా. నా కథనే నీకు జోలగ పాడాలి, నా కోరిక చెబుతూ జో కొట్టాలి. నా కథనే నీకు జోలగ పాడాలి, నా కోరిక చెబుతూ జో కొట్టాలి. నీ స్పర్శతో నేను మైమరచిపోవాలి, నీ ప్రేమలో నేను సర్వము మరవాలి. నీ స్పర్శతో నేను మైమరచిపోవాలి, నీ ప్రేమలో నేను సర్వము మరవాలి.
వైశ్యుల కుల దేవత వాసవాంబ, హాయిగ నీవు పవళించవమ్మా. ప్రేమగ నీకు జోలలు పాడంగా, ఆదమరచి నిదురించవమ్మా. వైశ్యుల కుల దేవత వాసవాంబ, హాయిగ నీవు పవళించవమ్మా.